హలో ఆల్, హాయ్ అందరికీ, welcomes to SP village vlogs YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో కారపు మొక్కజొన్న గారెలను అయితే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మొక్కజొన్న కంకుల్ని ఫ్రెష్గా ఉండేవైతే తెచ్చుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు కంకి పైన పీచ్ అనేది తీసేయాలి. ఇలా అన్ని కంకులను పీచ్ అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. మొక్కజొన్న గారెలు కానీ బూరెలు కానీ తయారు చేసుకునేటప్పుడు మీరు తీసుకునే మొక్కజొన్న కంకులు ఫ్రెష్గా ఉండేటట్లయితే చూసుకోండి. ఫ్రెష్గా ఉన్న మొక్కజొన్న గింజలతో గారెలు కానీ బూరెలు కానీ తయారు చేసుకుంటే చాలా మెత్తగా తినడానికి చాలా రుచిగా కూడా వస్తాయి. 2-3 రోజులు నిల్వ ఉంచి గనక మీరు మొక్కజొన్న గారెలను తయారు చేసుకుంటే చాలా గట్టిగా తినడానికి అస్సలు బాగుండవు. ఎందుకంటే మొక్కజొన్న గింజలో ఉండే పాలు అనేవి ఇంకిపోతాయి. సో గింజ అనేది గట్టిపడుతుంది. అందుకే వీలైనంత వరకు చాలా ఫ్రెష్గా ఉండే మొక్కజొన్న కంకులను అయితే తీసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఇప్పుడు ఇలా పీచు తీసిన మొక్కజొన్న కండిల్ని ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు గింజలను అయితే ఒలుచుకోవాలి. గింజల్ని వలవడం ప్రాసెస్ అనేది కొంచెం కష్టంగానే ఉంటుందండి. కానీ మనం ఇంట్లో ఇద్దరు ముగ్గురు కూర్చొని ఇలా ఒలుచుకుంటే త్వరగా ఒలుచుకోవచ్చు. ఎందుకంటే మాటలతోనే కాలక్షేపం అయిపోతుంది అండ్ పని చేసింది కూడా అర్థం అవ్వదు. చూడండి మొక్కజొన్న గింజలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇలా వలుచుకున్న మొక్కజొన్న గింజల్ని పట్టు పీచు అనేవి ఉంటాయి. ఆ పొట్టు పీచు అనేవి పోయేలాగా ఒక చాట్లోకి అయితే ఈ గింజల్ని తీసుకొని చెరుక్కోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు కొన్ని కొన్ని గింజలను అయితే చాట్లోకి తీసుకొని చెరుక్కోవాలి. పీచు పొట్టు అనేది పూర్తిగా పోవాలండి. గింజలు చాలా నీట్గా ఉండాలి. ఇప్పుడు మనం చెరుక్కున్న మొక్కజొన్న గింజల్ని కొన్ని కొన్నిగా మిక్సీ జార్లోకి అయితే తీసుకొని మిక్సీ పట్టుకుందాము. మనం మిక్సీ పట్టుకునే మొక్కజొన్న పిండి చాలా మెత్తగా ఉండాలండి. గరుకు గరుకుగా లేకుండా చాలా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా ఉండాలండి మొక్కజొన్న పిండి చాలా మెత్తగా అవ్వాలి, గరుకుగా ఉండకుండా చూసుకోండి.
ఇప్పుడు ఈ మొక్కజొన్న పిండిలోకి మనం కారం మొక్కజొన్న గారెలు అయితే తయారు చేసుకుంటున్నాం కదా. సో ఇప్పుడు కావలసిన ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకొని మిక్సీ పట్టుకుందాము. అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర అయితే తీసుకొని మనం కారం మొక్కజొన్న గారెలు అయితే తయారు చేసుకోబోతున్నాము. ఇప్పుడు జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లాన్ని మిక్సీ పట్టుకుందాము. చూడండి, అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర అనేది ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న మొక్కజొన్న పిండిలోకి అయితే ఈ పేస్ట్ని అయితే తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా తీసుకోవాలి. కొత్తిమీర అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. మీ ఇంట్లో ఉండి మీకు ఇష్టమైతే మీరైతే కలుపుకోవచ్చు ఈ మొక్కజొన్న పిండిలోకి కొత్తిమీరని, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా తీసుకుని ఈ మొక్కజొన్న పిండిలోకి అన్నీ మంచిగా కలిసేలా చేత్తో అయితే కలుపుకుందాము. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు మంచిగా చేత్తో మొక్కజొన్న పిండిని అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలా కలుపుకోవాలి.
ఇట్లా తీ కలపకుండా. వదిలే, నీ చెయ్యి అటు పెట్టు, తీసే నీ చెయ్యి.
ఇప్పుడు నేనైతే మాత్రం కట్టెల పొయ్యి మీద అయితే మొక్కజొన్న గారెలను అయితే తయారు చేసుకుంటున్నాను. ఇప్పుడు కళాయి పెట్టుకొని పొయ్యి మీద గారెలకు కావలసినంత నూనె అయితే ఈ కళాయిలోకి తీసుకుంటున్నాను. మొక్కజొన్న పిండి ఎంత మంచిగా కలిపితే అన్నీ అంత బాగా మిక్స్ అయ్యి చాలా టేస్ట్గా ఉంటాయండి. ఉప్పు సరిపోయిందో లేదో చూశాను. సో కొంచెం తగ్గిందనిపించి కొంచెం తీసుకొని మళ్ళీ మొక్కజొన్న పిండిలో అయితే మంచిగా కలుపుతున్నాను. ఈ మొక్కజొన్న గారెలు చాలా బాగుంటాయండి. అండ్ షుగర్ ఉన్న వాళ్ళు స్వీట్గా ఉండే మొక్కజొన్న బూరెలు తినలేరు కాబట్టి ఇలా హాట్గా అయితే ఇంట్లో మొక్కజొన్న గారెలను ప్రిపేర్ చేసి అయితే తినండి, చాలా బాగుంటాయి. హెల్త్ కూడా చాలా మంచిదండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెం పిండి ముద్దనైతే తీసుకొని ఇలా గారెల్లాగా చేసుకొని మనం ఆయిల్లో వేసుకొని కాల్చుకోవాలి.
ఒక్కొక్కటిగా గారెల్లాగైతే తయారు చేసుకుని ఆయిల్లోకి వేసుకొని మంచిగా కాల్చుకోవాలి. మంట ఎక్కువగా పెట్టుకోవద్దండి, వెంటనే కలర్ అనేది మారుతాయి. సో మంట కరెక్ట్గా అయితే పెట్టుకొని మనం మొక్కజొన్న గారెలను అయితే తయారు చేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో మొక్కజొన్న గారె. కారం కారంగా రుచికి చాలా బాగుంటాయండి. మన ఛానల్లో బెల్లంతో తయారు చేసిన మొక్కజొన్న బూరెలు కూడా ఉన్నాయండి. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి. మొక్కజొన్న బూరెలైనా గారెలైనా చాలా అంటే చాలా బాగుంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది.
అది ఇది తిరగేసి ఇది కాలిద్ది.
చూడండి, ఇలా మొక్కజొన్న గారె అనేది ఎర్రగా కాలిన తర్వాత తీసుకొని ఒక పేపర్ వేసి, మనం ఏదైతే పాత్ర అయితే తీసుకుంటామో దానిలోకి ఒక పేపర్ అయితే వేసుకొని ఇలా ఒక్కొక్క గారెనైతే తీసుకొని ఆ పేపర్లో వేసుకోవాలి. ఈ గారెకున్న ఆయిల్ అనేది ఆ పేపర్కి పడుతుందండి. అందుకే మనం గారెలు బూరెలు లాంటివి ప్రిపేర్ చేసుకున్నప్పుడు మనం ఏ పాత్రలోకి అయితే తీసుకుంటామో ఆ పాత్రలో పైన ఒక పేపర్ అయితే వేసి ఇలా గారెలని వేసుకోండి. ఆయిల్ అనేది పేపర్ పీల్ చేసుకుంటుంది. చూడండి, చూస్తుంటేనే మొక్కజొన్న గారెలు నోరు ఊరుతున్నాయి కదా.
ప్రస్తుతం ఉన్న టెక్నాలజీ ప్రకారం ఉండకపోవచ్చు.
అన్నీ గారెలు వేసి కాల్చడం అయితే ఆయిల్లో కంప్లీట్ అయింది.
సో దాని మీదనే బేస్ చేసుకుని వెళ్తూ ఉంటే కనుక ఉపయోగం ఉండకపోవచ్చు. మనం థింగ్స్ చేంజ్ అయ్యే కొద్దీ మన క్వాలిఫికేషన్స్, మనకి మార్కెట్లో దేనికి నీడ్ ఉంది అనేది మనం
ఇలా రావాలండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను.
కానీ దానికి సంబంధించి టెక్నాలజీ అప్డేట్ కాకుండా వాటికి సంబంధించి అలాంటి సంబంధించి లేకుండా కూడా
ఇలాంటి మంచి మంచి వంటకాలతో మీ ముందుకు రావాలి అనుకుంటే మేము మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
వాళ్ళు.
ఇవి బాగున్నాయి.